tenali ప్రాంత ప్రజలకు ఆహ్లాదకర వాతావరణాన్ని అందించే విధంగా పార్కులను అభివృద్ధి చేయటం జరుగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఆధునీకరించిన చిన‌రావూరు పార్కును ఆయన ప్రారంభోత్సవం చేశారు.
tenali చినరావూరులో పురపాలక సంఘం ద్వారా ఆధునీకరించిన శ్రీ సత్యనారాయణ లేక్ పార్కు ప్రారంభోత్సవం శుక్రవారం సాయంత్రం సందడిగా జరిగింది. రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరై పార్కును ప్రారంభించారు. Municipal chairperson Tadiboina Radhika, vice chairperson Attota Nagaveni, commissioner Bandi Seshanna, ward కౌన్సిలర్తో కలిసి పార్కులో ఆధునీకరించిన వివిధ ప్రాంతాలను ప్రారంభోత్సవం చేశారు. పిల్లల ఆట పరికరాలను చిన్నారులతో ప్రారంభం చేయించారు. గౌతమ బుద్ధుని విగ్రహం, బోట్ షికార్, ఎల్ఈడి లైటింగు, వివిధ జంతువుల విగ్రహాలను పార్కులు ఏర్పాటు చేయగా వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ tenali ప్రజలకు ఆహ్లాదకర వాతావరణాన్ని అందించే విధంగా ఎంతో చరిత్ర కలిగిన చినరావూరు పార్కును ఆధునీకరించడం జరిగిందని చెప్పారు. ఇది ప్రజలకు ఉపయోగపడేలా చూడటంతో పాటు జాగ్రత్తగా చూసుకోవాలని చైర్పర్సన్, కమిషనర్లకు సూచించారు. అనుకున్న ప్రకారంగానే సంక్రాంతికి పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువచ్చారని చెబుతూ 2 నెలల పాటు ప్రజలను పార్కులోకి ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగా అనుమతించాలని చెప్పారు. కార్యక్రమంలో 15వ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, కౌన్సిలర్లు మానసారెడ్డి, అన్నాబత్తుని పద్మజ, దాసరి వీర వసంతరావు, Komarabattuni Jaipal, Sanjeev Reddy, HMO doctor KH Nirmala, ME Srinivasarao, పలువురు నాయకులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ స్థాయిలో మనం ప్రజలకి అద్భుతమైన సౌకర్యాలు, అదేవిధంగా ఒక మంచి ప్రణాళికతోటి, ఎందుకంటే ప్రభుత్వం నుంచి మనం సమకూర్చుకునే నిధులు కానివ్వండి, ప్రజల నుంచి మేము వసూలు చేసే ట్యాక్సులు కానివ్వండి, ఇవి అంతిమంగా మన పౌరులకు ఉపయోగపడే విధంగా దాన్ని మనం ఒక స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకెళ్ళాలి. సో నిజంగా చినరావూరులో మనకు అద్భుతమైన పార్క్ని మనం ఈ విధంగా మరొకసారి ప్రజలకు అంకితం చేయడం, ఒక నెల రోజుల్లోనే అందరూ శ్రమించి రాత్రింబగలు మన అధికార యంత్రాంగం మనస్ఫూర్తిగా చేశారు. వాళ్ళని అభినందిస్తున్నాను. పురపాలక సంఘం నుంచి తప్పకుండా చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈ పార్క్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని తెనాలిలో మన బిడ్డలు పాపం ఎంతోమంది పిల్లలు ఆడుకోవాలనే తపనతోటి అవకాశాలు లేకుండా గత 5 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యంగా గురైంది ఈ పార్క్. సో మరొకసారి ఆ వైభవం వచ్చిందనే భావన ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఇంకా మ్యూజికల్ ఫౌంటైన్ ఒకటి మనం పూర్తి చేసుకోవాలి. ఈ రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా పార్క్ మెయింటెనెన్స్ విషయంలో కానివ్వండి, ఒక పచ్చదనం, ప్రశాంతమైన వాతావరణం, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి కూడా ఎవరైతే పాపం రెగ్యులర్గా ఇక్కడ వచ్చి కొంచెం కాలక్షేపం, కొంతవరకు వాళ్ళు ఒక వ్యాయామం కోసం ఏర్పాటు చేసిన జిమ్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకి మెరుగైన ఆరోగ్యం ఉండే విధంగా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నప్పుడు అందరూ కూడా సహకరించాలి. నేను కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారిని కోరాను, ఈ 2 నెలలు ఉచితంగా అందరికీ ప్రవేశం ఇచ్చేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంజాయ్ చేసే విధంగా, ఇక్కడ ఉన్న సౌకర్యాలు తెలుసుకునే విధంగా తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేయాలి. సంక్రాంతి నాటికి ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేస్తా అన్నాం, అది చేయగలిగాం. ఇది ప్రజలకు అంకితం చేస్తున్నాం. అందరం గర్వపడి రేపటి రోజున మహానగరాలతో మనం పోటీ పడాలి, ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుందామని ఒక కంకణం కట్టుకుని మనం ముందుకెళ్తున్నాం. మన రోడ్లు విస్తరణ కానివ్వండి, మన డ్రైన్స్ కానివ్వండి, స్టామ్ వాటర్ డ్రైన్స్ కానివ్వండి, తెనాలిలో వీధి దీపాలు కానివ్వండి, మెరుగైన వైద్యశాల కానివ్వండి, వీటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రణాళికతోటి ముందుకు తీసుకెళ్తామని సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మన బిడ్డలకు ఒక అద్భుతమైన అవకాశం మనం కల్పించగలిగాం. కలిసి ఈ విధంగా.